నాన్ వెజ్లో కానీ మసాలా కర్రీస్లో కానీ సూపర్గా ఉండే గరం మసాలా ఎలా చేయాలో నేర్చుకుందాం. దీనికోసం నేను జాజి పువ్వు, పెద్ద యాలకులు, పువ్వు, మిరియాలు, యాలకులు, సోంపు, చెక్క, బగారాకు, కొంచెం సాజీరా, స్టార్ పువ్వు, లవంగాలు, కొంచెం జీలకర్ర, అలాగే జాజికాయ, మొగ్గ మూడు అన్నమాట. అవి మూడు మొగ్గలు అన్నీ కలిపి పెట్టుకున్నాను. తర్వాత జాజికాయను నేను బ్రేక్ చేసి పెట్టానండి, గ్రైండర్ చేసేటప్పుడు ఇబ్బంది కావద్దని. ఒక గిన్నె తీసుకొని దాంట్లో స్టార్ పువ్వు, మొగ్గ, అలాగే బ్రేక్ చేసి పెట్టుకున్న చెక్క, పెద్ద యాలకులు, కొంచెం బగారా ఆకు అన్నీ వేసి ఒక్క ఫైవ్ మినిట్స్ వేయించానండి. డ్రై ఫ్రై, అస్సలు ఆయిల్ వేయకూడదు ఎప్పుడు మసాలాస్లో. మంచిగా డ్రై చేసి తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలండి. అది కొంచెమే రంగు మారాలి, అంటే థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మట్టుకు అది కొంచెం వేగినట్టు కనిపించాలి. నల్లగా అస్సలు చేయకూడదండి. దాన్ని లైట్గానే వేయించిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి చల్లార్చడం కోసం. ఏదైనా గరం మసాలా చేసేటప్పుడు కానీ ఏదైనా పొడి చేసేటప్పుడు ఎప్పుడు వేడిగా ఉన్నప్పుడు చేయకూడదండి, అది అతుక్కపోతుంది. అలాగే మన మిక్సీ కూడా పాడైపోతుంది అనమాట. అందుకని చెప్పి అది చల్లారే వరకు పక్కన ఇలా ఒక గిన్నెలో కానీ ప్లేట్లో కానీ తీసుకొని ఒక పది నిమిషాలు మనము దాన్ని చల్లార్చిన తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా మిగిలిన మసాలాలన్నీ అంటే మిరియాలు, జీలకర్ర, యాలకులు, సోంపు, పువ్వు అన్నీ వేసి ఇంకొక ఐదు నిమిషాలు దీన్ని కూడా వేయించానండి. దీన్ని కూడా దూరగానే వేయించాను. అవి సపరేట్గా ఇవి సపరేట్గా అంటే ఇది చిన్న చిన్నవి పెద్దవాటితో కలిపి మనం ఫ్రై చేసినప్పుడు ఈ చిన్నవి త్వరగా వేగిపోతాయి, కానీ ఆ పెద్దవి వేగాయి అనమాట. అందుకని చెక్క, స్టార్ పువ్వు అన్నీ సపరేట్గా వేయించాను. ఈ చిన్న చిన్న వస్తువులన్నీ ఇవన్నీ కలిపి సపరేట్గా వేయించాను అనమాట. ఇవి కూడా అంతే, దూరంగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత అన్నీ కలిపి పొడి చేసి పెట్టుకున్నాను అనమాట. మనము ఎప్పటికప్పుడు చేసుకొని పెట్టుకోవచ్చు, కానీ ఇలా మనం చేసి పెట్టుకుంటే ఒక సంవత్సరం వరకు పాడవకుండా ఉంటుందన్నమాట. మీరు ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే బయటకు వాసన ఇది వేయిస్తుంటేనే సూపర్గా వస్తుంది. ఇలా అన్నీ వేయించి థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు వేయించిన తర్వాత అన్నిటిని కలిపి ఒక్క ఐదు నిమిషాలు లేదా పది నిమిషాలు చల్లారనిచ్చిన తర్వాత నేను మిక్సీలో వేసుకున్నానండి. తర్వాత దీన్ని మెత్తని పొడిలా పట్టుకున్నాను అనమాట. రెండు మూడు సార్లు మూత తీస్తూ కలుపుతూ, కానీ పచ్చిగా ఉన్నప్పుడు అంటే మనము వేయించక ముందు పట్టుకుంటే మాత్రం ఇలా మెత్తగా రాదు, అతుక్కపోతుందనమాట. అందుకని దోరగా వేయించి మంచిగా మెత్తగా పట్టుకుంటే చాలా చాలా టేస్టీగా వస్తుంది. వాసన గ్రైండర్ పాత్ర మూత తీయగానే సూపర్గా వచ్చింది, పర్ఫెక్ట్గా. మీకు ఎంత క్వాంటిటీలో చేసుకున్నా సిక్స్ మంత్స్లో ఫినిష్ చేస్తే చాలా మంచిదండి. వన్ ఇయర్ వరకు కూడా ఉంటుంది ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే, కానీ సిక్స్ మంత్స్ లోపల చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఫ్రీక్వెంట్గా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.